అమెరికాలోని లాస్ ఏంజిల్స్లో కార్చిచ్చు భీకరంగా మారింది. గంటల వ్యవధిలోనే ఆ మంటలు శరవేగంగా వ్యాపిస్తున్నాయి. వేల హెక్టార్లలో అడవులు అంటుకుంటున్నాయి. దీంతో లాస్ ఏంజిల్స్లో అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. కొన్ని గంటల్లోనే పదివేల ఎకరాల నుంచి మూడు వేల ఎకరాల వరకు మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలిపారు. దాదాపు ముప్పై వేల మందిని సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని ఆదేశించినట్లు అగ్నిమాపక సిబ్బంది తెలిపారు. పదమూడు వేల బిల్డింగ్లకు ప్రమాదం ఉన్నట్లు సమాచారం. హాలీవుడ్ నటులు ఉండే ప్రాంతాన్ని సైతం ఖాళీ చేయాలని అధికారులు ఆదేశించారు. మంగళవారం సాయంత్రం లాస్ ఏంజల్స్లో దావానంలా మొదలైంది. గాలి తీక్షణంగా వీయడంతో అడవి అడవిలో మంటలు వేగంగా వ్యాపించాయి. కాలిఫోర్నియా రాష్ట్రంలోని లక్షలాది మంది వార్నంగా జోన్లో ఉన్నట్లు తెలిపారు. తీవ్రమైన రీతిలో కార్చిచ్చు ప్రమాదంలో ఉన్నట్లు హెచ్చరించారు. లాస్ ఏంజల్స్ కొండల్లో విస్తరిస్తున్న మంటల్ని అదుపు చేసేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తోంది. పసిఫిక్ పాలిసేడ్స్ అనే ప్రాంతంలో సుమారు పన్నెండు స్క్వేర్ కిలోమీటర్ల అడవి కాలిపోయింది. శాంటా మోనికా, మలీబు పట్టణాల మధ్య ఈ ప్రాంతం ఉంది. శక్తివంతమైన గాలులు వీయడంతో కార్చిచ్చు మరింత ప్రమాదకరంగా మారినట్లు అధికారులు చెబుతున్నారు. లాస్ ఏంజల్స్ కౌంటీలోని నలభై ఆరు వేల ఇండ్లకి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అలడేనా ప్రాంతంలో సుమారు రెండు వందల ఎకరాల్లో అడవికి మంటలు అంటుకున్నాయి. హాలీవుడ్ నటులు యూజిన్ లెవీ, జేమ్స్ వుడ్స్తో పాటు ఇతర సెలబ్రిటీలు ఇళ్లను వదిలి వెళ్లిపోయారు.
So where's the gas?
Outside.
Okay, the gas is off right now. Uh,
Yo desde aquí en la, abrí la ventana, bro.
hmm? No, no, don't open the window. Don't open.